బీఆర్ఎస్ తీరుపై మండిపడ్డారు మంత్రి Uttam Kumar Reddy. వరద సహాయక చర్యలపై తప్పుడు ప్రచారం చేసి రాజకీయ లబ్ధి పొందేందుకు బీఆర్ఎస్ ప్రయత్నిస్తోందంటున్నారు ఆయన. వరదలు వచ్చినప్పుడు అత్యంత వేగంగా స్పందించిన ప్రభుత్వం తమదే అంటున్నారు ఉత్తమ్. పాలమూరు రంగారెడ్డి పథకం పైన బీఆర్ఎస్ అవాస్తవాలు మాట్లాడుతోంది. ఈ ప్రాజెక్టును నిర్ణీత గడువులోగా పూర్తి చేస్తామంటున్నారు మంత్రి ఉత్తమ్. అంతేకాకుండా బీఆర్ఎస్ హయాంలో పెండింగ్ లో ఉన్న అన్ని పనులు కూడా పూర్తి చేస్తామంటున్నారు. Uttam Kumar Reddy ఇంకా ఏమన్నారో TV nine ప్రతినిధి రేవన్ అందిస్తారు.
రాష్ట్రంలో ఇటీవల కురిసినటువంటి భారీ వరదలకైతే వర్షాలకు అనేక చోట్ల కూడా కాలువలకు చెరువులకు గండి పడింది. ఆ ప్రాంతాలను అయితే మంత్రి Uttam Kumar Reddy పరిశీలిస్తున్నారు. మనతో పాటు Uttam Kumar Reddy ఉన్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం రిలీఫ్ మేనేజ్మెంట్ తీసుకోవడంలో కొంత విఫలమైందని చెప్పి కూడా బీఆర్ఎస్ నేతలు అయితే విమర్శిస్తున్నారు. వాళ్ళ వ్యాఖ్యలను ఎట్లా వస్తారు మీరు?
అది పూర్తిగా ఒక రాజకీయ దురుద్దేశం, తప్పుడు ప్రచారం తప్పితే మరొకటి కాదు రేవన్. నేను ఇప్పుడు ఆరు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, ఏడు సార్లు వరుస గెలిచిన వ్యక్తి, ప్రజాప్రతినిధిగా చెప్తున్నా. ఇంత ఫాస్ట్గా ఒక ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు ఇంత ఫాస్ట్గా, ఇంత వేగవంతంగా ఈ స్కేల్లో ఏ ప్రభుత్వం కూడా రెస్పాండ్ కాలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కానీ, మేము క్యాబినెట్ మంత్రులు అందరం కూడా భారీ వర్షాలు మొదలైన మొదటి గంట నుంచి మేము ఫీల్డ్లో ఉండి ప్రజలను ఆదుకుంటూ వాళ్ళకి రిలీఫ్ కల్పిస్తూ మరి అన్ని విధాలుగా ఒక ప్రోయాక్టివ్ గవర్నమెంట్గా మేము ముందుకు పోయిన విషయం నేను మనవి చేస్తున్నాను. వాళ్ళకి కేవలం మరి ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల కూడా ఏదో రాజకీయ లబ్ధి పొందాలనే ప్రయత్నం తప్పితే మరొకటి కాదు ప్రతిపక్షాలది.
చెప్పండి, ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి అంటే పథకానికి సంబంధించి కేవలం పది శాతం మాత్రమే పనులు ఉన్నాయి. ఆ పనులు పూర్తి చేస్తే కేసీఆర్కి పేరు వస్తుందని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని చేయకుండా ఆపుతుందని చెప్పి కేటీఆర్ గారు విమర్శిస్తున్నారు. ఎట్లా వస్తారు?
అది పూర్తిగా అబద్ధము. మీకు వాస్తవం చెప్పాలంటే వాళ్ళ టైంలో ఇరవై ఏడు వేల కోట్లు, ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ కింద ఒక్కెకరం ఒక్కెకరం కూడా కొత్త ఆయకట్టి ఇవ్వని ఘనత గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి దక్కుతుంది. మేము ఈరోజు మీకు నేను ఆన్ రికార్డ్ చెప్తున్నా, విడతల వారీగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తి చేయడానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. మేము పోయిన నెలనే సీఎం రేవంత్ రెడ్డి గారు నేను ఆ ప్రాజెక్టు అక్కడనే రివ్యూ చేసి టైం ఫ్రేమ్ పెట్టినాం. ఈ టైం ఫ్రేమ్లో ఇట్లా చేయాలి, ఈ టైం ఫ్రేమ్ చేయాలి, పూర్తి చేయాలని చెప్పి. అదేవిధంగా మీరు గమనించాలి, మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో గతం ఎన్నో దశాబ్దాల నుంచి పెండింగ్ ఉన్న ప్రాజెక్టులు కల్వకుర్తి కానీ, నెట్టెంపాడు కానీ, భీమా కానీ, కోయిల్ సాగర్ కానీ అవి కూడా పదేండ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తి చేయలేదు. అవి కూడా మేము టేకప్ చేసినాం. ఇప్పుడు మేము డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఆ పెండింగ్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి ఆన్ రికార్డ్ మీకు మనవి చేస్తున్నాను.
మరోవైపు ముఖ్యంగా మేడిగడ్డలో ఉన్నటువంటి మేడిగడ్డతో పాటు ఇతర ప్రాజెక్టులు కూడా పాదయాత్ర చేస్తాము, అక్కడ ఉన్నటువంటి విషయాలను కూడా వెల్లడిస్తాము, రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరిని ఎండగడతామని చెప్పి కేటీఆర్ చెప్తున్నారు. ఎట్లా వస్తారు ఆయన ప్రాజెక్టుల యాత్రకు సంబంధించి?
తప్పనిసరిగా వాళ్ళు పాదయాత్ర చేసినా ఇంకోటి చేసినా మాకేం మాకేం అభ్యంతరం లేదు. వాళ్ళలాగా కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టేటప్పుడు ఎవరిని అసలు దరిదాపులు రా రానియకపోయేది. మేము పూర్తిగా పారదర్శకంగా వ్యవహరిస్తున్నాం, ఎవరన్నా రాని ఎవరైనా చూడని అని. ముందు అట్లా వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చుంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ విషయంలో మరి ఇంత నిస్సిగ్గుగా మాట్లాడడం ఇది చాలా దురదృష్టకరం. మీ హయాంలో తొంభై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి తొంభై ఐదు వేల ఎకరాలు కూడా కొత్త ఆయకట్టు రాని ప్రాజెక్టులు మీ హయాంలో మీరు మొదలుపెట్టి మీరు డిజైన్ చేసి మీరు నిర్మాణం చేయించిన ప్రాజెక్టు మీ హయాంలోనే కూలిపోయింది. మీరు ముఖ్యమంత్రి, మీ క్యాబినెట్లోనే కూలిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఎవరి మీద బదనాం చేయాలంటే అది హాస్యాస్పదం.
మొత్తం మీద ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అంటే భారీ వర్షాలకు దెబ్బతిన్నటువంటి వెంటనే కూడా రిలీఫ్ మెజర్మెంట్ తీసుకుని కూడా చేపడతామని చెప్తున్నారు. అలాగే సాగునీటి ప్రాజెక్టు విషయంలో కూడా దశల వారీగా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి కూడా పూర్తి చేస్తామని మంత్రి Uttam Kumar Reddy చెప్తున్నారు. అయితే ఈ అన్నింటిని కూడా రాజకీయ లబ్ధి కోసం బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తుందని ఆయన విమర్శిస్తున్నారు. కెమెరా పర్సన్ కుశాల్తో రేవన్, టీవీ నైన్, నడిగూడెం.